సిద్దిపేట జిల్లా BC, SC, ST జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ.
వేదిక మీద ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కుల సంఘాల ఉద్యమ నాయకులు, అతిరథ మహారాజులు, ఈ రాష్ట్రాన్ని కాదు దేశాన్ని పాలించేంత శక్తి ఉన్నటువంటి వ్యక్తులు ఈ వేదిక మీద ఉన్నారు. తప్పేం కాదు. అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా అవకాశం వస్తే గంటలు కాదు రోజులు తరబడైనా మాట్లాడి క్షుణ్ణంగా ప్రజా సమస్యల మీద కానీ మన సమాజం సమస్యల మీద మాట్లాడేటువంటి శక్తి ఉన్నా కూడా ముందుకు పోలేకపోతుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ సమాజం అంటే. ఇది ఒక నిచ్చెన మెట్ల వ్యవస్థ వ్యవస్థ మాదిరిగా కొన్ని అగ్రకుల రాజకీయ పార్టీలు చేస్తున్న ఎత్తుగడలు. ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను సరే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి రెడ్డి కమ్యూనిటీ కావచ్చు, ఆయన ఒక అవకాశం ఇచ్చిండు అనుకుందాం. ఇస్తే ఆ రిజర్వేషన్ను అడ్డుకున్న పాత్రల అన్ని ప్రధాన రాజకీయ పార్టీల అగ్రకుల నాయకుల పాత్ర ఉంది. ఇలా లేదనేది ఏమీ లేదు, అందరిది ఉన్నది. ఈ విషయంలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీల నాయకులు కూడా సమిష్టిగా ఓ సమావేశం ఏర్పాటు చేసి ఎవరైతే హైకోర్టులో పిటిషన్ వేసిర్రో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెనక్కి తెప్పించి బీసీలకు రావాల్సిన వాటా ప్రకారం వాళ్ళ హక్కుల కోసం ఖచ్చితంగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ముందుండాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ అధికారంలో ఉన్నది అగ్రకులాలే, ఇలా రిజర్వేషన్లు ఇచ్చేది వాళ్ళే. మన బీసీల చేతుల, ఎస్సీ ఎస్టీల చేతుల ఏమి లేవు. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మంత్రులు రాష్ట్రంలో కేంద్రం ఉన్నా కూడా అది రబ్బర్ స్టాంప్ తీరే. ఇరవై ఏళ్ళ నుంచి నేను పన్నెండేళ్ల వయసు నుంచి రాజకీయాల్లో అందరి దగ్గర చూస్తున్నా. జనాభాలో ఐదు శాతం ఉన్న వాళ్ళు అందలమెక్కి రాజ్యం వెళ్తుంటే ఆ అందలమెక్కిన వాళ్ళ దగ్గరికి పని కోసము మన సమాజం కోసం పోతే వాళ్ళ చెప్పుల కాడ, వాళ్ళ కడపల కాడ, అలా మోకాళ్ళ కాడ మనము మన మోకాళ్ళు మోకాళ్ళ మీద నిలబడి పనుల కోసము వేసి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు ఇచ్చే టికెట్ల కోసము, వాళ్ళు ఇచ్చే వసతుల కోసము లాలూచి పడి వాస్తవానికి ఉద్యమాలు నీరుగారిపోతున్నాయి. అన్ని కుల సంఘాలే వాస్తవానికి ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా మొత్తం కుల సంఘాల పేరు మీద రాజకీయ పార్టీలకు మడుగులు అడుగులకు మడుగులొత్తులు బంద్ చేసి నికాసైన ఉద్యమం నడిపినాడు ఎవడైనా భయపడతాడు. కారం చేయడు ఉద్యమం జరిగినప్పుడు ఆ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే మొత్తం గజగజ అనికిన ఎక్కడ మా పీఠాలు కదిలిపోతాయని. అలాంటి ఉద్యమాలు ఇప్పుడు లేవు. ఇప్పుడు అన్న చెప్పినట్టు వాస్తవానికి ఉన్నారు, తల ఒక పార్టీలు ఉన్నారు, కానీ వాళ్ళ పార్టీలకు రాజీనామా చేయాలంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదు కదా.
వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే వాళ్ళ పార్టీలో ఉండాలి, ఈ సమాజం కోసం పనిచేయాలి.
ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తుంది. ఆ ఎన్నికలను అడ్డుకోవాలి, జరగనీయకుండా మనం కార్యక్రమాలు చేయాలని చెప్పి ఓ పాయింట్ తీసుకున్నారు. ప్రభుత్వం కనుక ఈ ఫార్టీ టూ రిజర్వేషన్లు మొన్న ఏదైతే ఫార్టీ టూ నలభై రెండు శాతం బీసీలకు అమలు చేస్తామని బీసీ డెడికేషన్ లెక్కల ప్రకారం మనకు రిజర్వేషన్ ప్రకటించారు. ఇప్పుడు అది సాధ్యమైతలేదు కాబట్టి ప్రభుత్వం మళ్ళీ పార్టీ పరంగా ఇస్తామని చెప్పి మళ్ళీ బీసీ డెడికేషన్ లెక్కలు చేస్తా ఉంది. నేను ఏమంటున్నానంటే ఈ కార్యక్రమం అనేది రాష్ట్ర పరిధిలో ఉన్న బీసీ సంఘాల నాయకులు మొన్నట్లాగా తీసుకొని మొత్తం రాష్ట్రం అంతా బీసీ నాయకులందరూ ఈ ఎన్నికలను అడ్డుకోండి అని చెప్తే మనం కార్యక్రమాలు చేస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. మన పరిధిలో మనం ఈ కార్యక్రమాలు చేస్తే దీనికి అర్థం ఉండదు. నేనేమంటున్నానంటే మన భవిష్యత్ కార్యక్రమాలు అనేది మన పరిధిలో మనం చేస్తే దీన్ని సాధించలేము. రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి బీసీ సంఘాల నాయకులు కనుక నిజాయితీగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలి, ఈ రాష్ట్రంలో బీసీ జనాభా ప్రకారంగా న్యాయమైన హక్కులు ధర్మంగా చెందాలంటే మనం ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల సాధ్యం పడదు అని చెప్పి నా ఉద్దేశం. నేనేమంటున్నానంటే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మీద ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్టీ, మైనార్టీ అన్ని సంఘాలను ఏకం చేసుకొని ఆ పార్టీల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకువస్తే కనుకనే ఈ పార్టీ టూ రిజర్వేషన్ అమలవుతుంది. అప్పటిదాకా మనం ఏం సాధించలేం. గతంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం కోసం ఏదైతే నిర్ణయాలు తీసుకొని తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం పైన, రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ నాయకుల పైన, పార్టీల పైన ఏ రకమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించుకున్నారో ఈ ఈ రోజు కూడా బీసీలకు పార్టీ టూ రిజర్వేషన్ అమలు కావాలంటే అలాంటి కార్యక్రమాలు తీసుకున్న నాడే మన విజయ కార్యక్రమం అవుతుంది తప్ప ఏదో మన పరిధిలో మనం ఈనాడు ఒక ఈ సిద్దిపేట పరిధిలో ఈ జెండా ఏ జెండా కార్యక్రమంలో నాలుగైదు పాయింట్లు మీరు అమలు చేసినారు, అది సాధ్యపడదు. అందుకే దయచేసి ఇది నా వ్యక్తిగత అభిప్రాయము. దయచేసి నేను చెప్తున్నాను, మనం బీసీలకు రిజర్వేషన్ సాధించాలంటే రోడ్లు ఎక్కాలి, ధర్నా చేయాలి, రాస్తారోకో చేయాలి, నిరాహార దీక్షలు చేయాలి, రైలు రోకో చేయాలి, వంట వార్పు చేయాలి. అవసరం అనుకుంటే అనేక ఇంకా ఇంకా కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికైనా వెనక ముందు ఆడకుండా ఏ దానికైనా సిద్ధపడాలి. నామికే వాస్తాగా ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి మంచిగా నాలుగు ముక్కలు మాట్లాడి ఆనాడు గట్లే మాట్లాడినాం ఊరుకున్నాం, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. అట్లా కాదు, ఇది సాధ్యపడదు. దయచేసి పెద్దలందరూ అర్థం చేసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం ఎట్లా చేసామో ఆ విధంగా కార్యక్రమాలు తీసుకోవాలి. అప్పుడే మనం విజయవంతులం అవుతాం, మన బీసీలకు న్యాయం జరుగుతుంది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రాజకీయంలో రాజకీయ పదవులు వస్తాయి, అన్ని రకాల హక్కులు చెందుతాయి. కాబట్టి దీన్ని మరోసారి పునరాలోచన చేయండి. కార్యక్రమాలు తీసుకోవడం తీసుకునే ముందు ఈ తెలంగాణ సిద్దిపేట జిల్లా మొత్తాన్ని గమనించండి.
రెండు నెలల కింద మనం బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి మరి ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని గుంజుకోవడం జరిగింది. సరే, ఏమంటారంటే అన్ని పార్టీలు మేము కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తూనే ఉన్నాం ఇస్తూనే ఉన్నాం అని అందరూ అంటారు. కానీ ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. మరి అది ఇచ్చినట్టు ఇచ్చి గుంజుకోవడం వల్ల అర్థమైతలేదు. మేము ఏంటంటే అన్ని పార్టీలు కలిసి బదనం చేస్తున్నారు, బదనం చేసుకునే తప్ప ఇచ్చింది అయితే లేదు. ఈ ఫార్టీ టూ పర్సెంట్ కాకుండా మన బీసీకి రావాల్సింది ఇంకా ఎక్కువనే ఉంటుంది మనం వాళ్ళు ఇవ్వాలని తలుచుకుంటే. కానీ ఇవ్వకుండా దాన్ని మభ్యపెట్టి మరి ఇయ్యాలి ఇస్తాం రేపు ఇస్తాం అని చెప్పి ఈ పార్టీ ఆ పార్టీ కూడా వెనక ముందు గుంజుకొని ఎందుకొరకు మనల్ని అజ్జెత్తురు అని చెప్పి కూడా అర్థమైతే లేదు. మరి గత రోజుల కింద కూడా మనం ఉద్యమం బాగా స్టార్ట్ చేసి మనం తెలంగాణ అయితే ఏ విధంగా స్టార్ట్ చేసుకొని ఏ విధంగా అయితే మనం సాధించుకున్నామో అంతకంటే కూడా ఎక్కువ కూడా కూడా ఇలా స్టార్ట్ చేసి బీసీ వర్గం కూడా మనం ముందుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.